Supreme Court of India అండి, మన కారుణ్య నియామకాలపైన Compassionate appointments అన్నమాట. దీనిపైన రాజస్థాన్ స్టేట్లో ఓ పిటిషనరు Compassionate appointments ఇవ్వడం లేదు అని చెప్పి చెప్పారు. అంటే అక్కడుండే ప్రభుత్వము వాళ్ళకు ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ని చూసే రిజెక్ట్ చేసింది అనమాట. ఏం బ్యాక్గ్రౌండ్ అంటే వాళ్ళకు thirty three acres of land and H I G house plus mother is getting eighty five thousand pension, family pension. కాబట్టి ఈ మూడు అకౌంట్లోకి తీసుకొని మూడు అకౌంట్లోకి తీసుకొని సుప్రీం తీసుకొని హైకోర్టు అతను వేసినటువంటి కేసును డిస్మిస్ చేసేసింది. ఆ తర్వాత అతను సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టులో బెంచ్ భుయాన్ అండ్ జస్టిస్ మన్మోహన్ వాళ్ళు ఈ కేసును విన్నారు. వినిన తర్వాత వాళ్ళు ఏం చెప్తున్నారంటే, Compassionate appointment cannot be stretched to absurd levels. Supreme Court rejects plea of man with thirty three acres and H I G house. The Supreme Court on June seventeen dismissed a special petition challenging the Rajasthan High Court order dismissing the writ petition filed by the petitioner to seek the compassionate appointment. The bench comprising Justice Ujjal Bhuyan and Justice Manmohan rejected the plea of the petitioner and questioned how a compassionate appointment in such a case could be sought. అంటే ఎలా అడుగుతారు? కాబట్టి ఈ ఇట్లాంటి వాటిలో కారుణ్య నియామకాల్లో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవ్వమని అడగడము అది అసంబద్ధమైనది కాబట్టి అసంబద్ధమైనది కాబట్టి ఇది ఇవ్వలేము అని చెప్పి కోర్టు, సుప్రీంకోర్టు Compassionate అంటే బ్యాక్గ్రౌండ్ బాగానే ఉందండి. Thirty three acres of land ఉంది, హెచ్ఐజే హౌస్ ఉంది. హెచ్ఐజే హౌస్ అంటే మీకు తెలుసు, నాకు తెలుసు, అదేమి హైలీ ఇన్కమ్ గ్రూప్ పీపుల్స్ అనమాట. అది ప్లస్ వాళ్ళ మదర్ కూడా ఎయిటీ ఫైవ్ థౌజండ్ పెన్షన్ వస్తుంది. ఇట్లాంటి పరిస్థితిలో అంటే కేసు కోర్టులో ఉండి కేసు టు కేసు బేస్ ఉంటుంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మాత్రం Compassionate appointment అనేది రిజెక్ట్ చేసింది supreme court. Thank you.